ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. నా పేరు రాయపాటి జగదీష్. విద్యార్థి యువజన సంఘాలు సమైక్యాంధ్ర ఉద్యమ నేతగా ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు ముఖ్యంగా క్రైస్తవులు మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు జరిగితే కనీసం ఎవరు కూడా ముందుకు రాలా. అలాంటి పరిస్థితుల్లో నేను ఎవరైనా కూడా క్రైస్తవుల పక్షాన మాట్లాడాలని చెప్పి క్రైస్తవులైన మహిళలను వస్త్ర విసర్జన చేసి కొట్టి చంపితే కనీసం కూడా ఎవరు మాట్లాడకపోతే నాగార్జున యూనివర్సిటీలో మాట్లాడి ధర్నాలు చేయటం కూడా జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నా, ఎందుకంటే నేను కుల మతాలకు అతీతంగా ఉంటా. ఈరోజు నేను మన క్రైస్తవ సోదరులకి చెప్తున్నా, మణిపూర్లో దాడి జరిగినప్పుడు మరి ఆ మహిళా రక్తం ఈరోజు క్రైస్తవ సోదరులు అడగదా? కయ్యూను హేబెలును చంపినప్పుడు హేబేలు రక్తం అడుగుతుంది కదా కయ్యూని. మరి మీరు ఈరోజు ఎవరికి ఓటేస్తున్నారు అంటున్నా. దాదాపుగా ఒంగోలు పార్లమెంటు పరిధిలో పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు. ఈ పద్దెనిమిది లక్షల మంది ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు? ఎంతమంది మీరు ఓటేశారు? ఇంతమంది మీరు ఓటేసిన వ్యక్తి కనీసం పార్లమెంట్లో మీ గురించి మాట్లాడారా అంటున్నా. క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయి, నరేంద్ర మోడీ గారు ఇది తప్పు అని మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదా? మాట్లాడలేదు. మన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు మాట్లాడా? మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ మాట్లాడ వైసీపీ టీడీపీకి ఓటేస్తాం, మా కోసం పోరాటం చేసే వాళ్ళకి ఓట్లేయం అనే పరిస్థితిలో ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశా, విద్యార్థి ఉద్యమాలు చేశా, సమైక్యాంధ్ర ప్రత్యేక హోదా ఉద్యమం చేశా. ఈరోజు ఈ పార్లమెంటు పరిధిలో కూడా నేను ఒక పోరాటమే చేస్తున్నా. ఎన్ని పోరాటాలు అందరినీ కలుసుకున్నా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, నా బండి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి పెట్టినా కూడా నేను భయపడకుండా, నాకు ఎంతో ఇస్తానన్నా కూడా నేను భయపడకుండా నేను ప్రజల కోసం నిలబడాలి, విద్యార్థి యువత కోసం నిలబడాలని చెప్పి ఈరోజు మీకోసం నిలబడితే మీరు ఎవరికి వేస్తారు ఓటు అంటున్నా. క్రైస్తవులారా, ఈరోజు మీరు కూడా నాలుగు వేలు ఐదు వేలు కమ్ముడు పోయి ఈరోజు మీరు కూడా ఓటు వాళ్ళకి వేస్తే ఏం ఉపయోగం? మీరు ఓటేస్తారు, రేపు వాళ్ళ పార్టీ మారని గ్యారంటీ ఉందా చెప్పండి. కాబట్టి ఒక్కసారి ఒక్కసారి బ్యాటు గుర్తు నాది, బ్యాటు గుర్తు రాయపాటి జగదీష్ పదమూడో సీరియల్ నెంబర్లో ఉంటుంది. ఒక్క గుర్తుకు ఓటేయండి, బ్యాటు గుర్తుకు ఓటేయండి. క్రైస్తవుల యొక్క హక్కుల కోసం నేను పోరాటం చేస్తున్నా కాబట్టి నాకు మద్దతుగా ఉండండి. ఒంగోలులో ఫస్ట్ మణిపూర్లో దాడి జరిగినప్పుడు రాకపోతే పాస్టర్ అగస్టిన్ గారిని కలిసా, మిగతా వాళ్ళందరినీ కలిసా, పాస్టర్ జాన్ కెనడీ గారు, వీళ్ళందరూ కూడా కలిసి ఆశీర్వాద్ పాల్ గారిని కూడా కలిసి నేను ఇవన్నీ కూడా చేయటం జరిగింది. కాబట్టి చేతులెత్తి మరొకసారి నమస్కరిస్తున్నా. క్రైస్తవ సోదరులారా ఆలోచించండి, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. నేను మీకోసం పోరాటం చేస్తానని తెలియచేస్తూ అందరికీ కూడా నమస్కారం.